వేరే ఇష్యూ కళ్యాణ్ గారు, ఇప్పుడు నేను సుబ్బరాజు గారి విశ్లేషణలో మొత్తం ఇద్దరికీ సమస్యలు తెలియజేస్తే బాగుంటుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి యాంగిల్లో పబ్లిక్ రావచ్చు అంటున్నారు. ఒకటి, అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రధాన ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు, అసెంబ్లీలో అనేక సమస్యల మీద ఆయన లేవనెత్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే ఆయన కూడా ప్ర సమస్యల మీద మీరు వెళ్ళినట్టు ఉద్దానం వెళ్ళారు, కిడ్నీ ప్రకాశం జిల్లాలో కిడ్నీ బాధితుల కోసం వెళ్ళారు, ఫ్లోరైడ్ సమస్యల మీద కూడా ఆయన వెళ్ళారు, ప్రత్యేక హోదా సంబంధించి ఆయన దీక్ష చేశారు. ఇలా రకరకాల అంశాల మీద భూ నిర్వాసితుల గురించి ఆయన కూడా పోరాడుతున్నారు. అయినప్పటికీ కూడా ఎందుకు పవన్ కళ్యాణ్ వైపు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి ఇవాళ పాదయాత్రగా అసలు స్టూడెంట్సే వచ్చారు, విక్రమసింహపురి యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు పాదయాత్రగా ఇక్కడకు ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ మీద అంత నమ్మకం అనేది ఎందుకు కలుగుతుంది? ఒకటి. రెండు, మీరు ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే వస్తున్నారు, తెలంగాణలో పరిస్థితి ఏంది? తెలంగాణలో మీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో వెళ్తుందా, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అవుతుందా?
అంటే ఇందాక మనకి ఆల్రెడీ విశ్లేషకులు పెద్దలు రాజుగారు చెప్పినట్టు ఇన్స్టిట్యూషనల్ బ్యాక్గ్రౌండ్ ఒకటి ఇంపార్టెంట్, ఉన్న ఇన్స్టిట్యూషనల్ బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది అన్నది ఇంకొకటి ఇంపార్టెంట్. ఆ ఇన్స్టిట్యూషనల్ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోయినా పర్లా, అనామకుడు సీఎం క్యాండిడేట్ కింద వచ్చినా పర్లా, అనామకుడు ఏదన్నా పెద్ద పాత్రలోకి వచ్చినా పర్లా, లేదు ఒక ఆల్రెడీ రాజకీయ నాయకుడు ఒక దిట్ట రాజకీయ దురంధరుడి కింద పేరున్నటువంటి రాజశేఖర రెడ్డి గారు తనయుడి కింద వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని యాక్సెప్ట్ చేస్తంలో ఒక బైలింగ్వల్ థాట్ ఉన్నది. ఒకటి ఆయన చేసినటువంటి నూట ఎనిమిది సర్వీసులు అయితేనే, లేకపోతే ఆయన చేసినటువంటి కొన్ని ప్రజా సంక్షేమ విధానాలు అయితేనే అవి ఆకట్టుకోబడుతున్నప్పటికీ తండ్రి పదవిని అడ్డు పెట్టుకుని, అంటే నిజాప నిజాలు కోర్టులో ఉన్నాయి, దీని గురించి మనం ఎక్కడ డిసైడింగ్గా మాట్లాడలేము. ఆయన ఇన్నాళ్ళు జైల్లో ఉన్నారు, ఆయన అన్నాళ్ళు జైల్లో ఉన్నారని మేమైతే అలాంటి ఒక విమర్శ పూర్తమైన విధానంలోకి పోము, మాకు దానివల్ల వచ్చే లాభం కూడా లేదు.
జైలు అనే దానికంటే అది జ్యుడిషియల్
జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారనేటువంటి
చెప్తున్నారు
కస్టడీ అని మాట్లాడండి.
అంశం గురించి
కదా, దాని జోలికి వెళ్ళమని చెప్తున్నారుగా,
ఎందుకంటే అవి
అదే దాని గురించి అయితే మనం అనడం
రైట్?
కుట్రపూరితమైన కుట్రపూరితమైన రాజకీయ కారణాలతో పెట్టిన
కంటే కూడా వాస్తవం ఏదైనా ఏదైనా
దాని జోలికి
కేసులు.
ఏదన్నా అయినప్పటికీ అదే ఏద ఏదన్నా అయినప్పటికీ కూడా ప్రజలకి ఒక రకమైనటువంటి మీమాంసలోకి పోయినారు.
వెళ్ళనని చెప్తున్నారు లేండి.
ఏంటి, ఏ అన్యాయం జరగలేదని మనం ఫైనలైజ్ అవుదాం అనుకునేసరికి ఒక ఏడు వందల కోట్లు ఈడీ అటాచ్మెంట్ చేస్తున్నాను, ఒక లోటస్ పాయింట్ అటాచ్మెంట్ చేస్తున్నాను, ఒక సాక్షి అటాచ్మెంట్ చేస్తున్నాను. ఏంటి అసలు ఒక మాదిరిగా చూసుకున్నా పోనీ లక్ష కోట్లు లేవంటే పదహైదు వేల కోట్లు పదివేల కోట్లు ఎట్టా కనబడుతున్నాయి అంటే ఎక్కడో చోట అక్రమం జరిగిందనమాట అనే ఒక కన్క్లూజన్లోకి జనం వచ్చినారు. Point number one. Point number two మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవాళ ఎగ్జాంపుల్ తీసుకుందాం, రీసెంట్ ఎగ్జాంపుల్ విక్రమ్ విక్రమ్
ఇంత ఇంతవరకు ఎన్ని అటాచ్మెంట్ చేసినా కళ్యాణ్ గారు, మీరు అటాచ్మెంట్స్ అటాచ్మెంట్స్ అంటున్నారు, అది కేవలము ఈ అటాచ్మెంట్స్ అన్ని కూడా కుట్రపూరితంగా చేసినవి, ఎక్కడ కూడా ప్రూవ్ కాలేదు, ఇంకా
ఈయన
రైట్,
కోర్టు కోర్టులోనే ఉన్నాయి.
కాయకష్టం చేసి సంపాదించారండి, ఈయన కాయకష్టం చేసి
ఓకే
దాని దాని దాని
సంపాదించారు ఈయన.
కళ్యాణ్ గారు, go ahead.
గురించి మీరు మాట్లాడమే అసందర్భం ఇక్కడ.
ఆ విషయం మనం వెళ్ళకూడదు, మనం అది లో సబ్జెక్ట్, ఒకరోజు మనం డిబేట్ పెట్టుకుందాం, లోతైన సబ్జెక్ట్ గురించి మనం మాట్లాడుకుందాం.
Right right
ఇప్పుడు అవి అవి కోర్టులో ఉన్నాయి.
నేనేమంటానంటే సార్ ఇష్యూ డైవర్ట్ అవుతున్నది సరే,
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ఖచ్చితంగా దాని దాని మీద పూర్తి స్థాయిలో మాకు పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపైనా కూడా అవన్నీ కేసు
పదివేలకు ఇరవై వేలు కానీ బయటకు వస్తారు, సార్ దాన్ని ఉంది కానీ అభిప్రాయం ఏర్పడింది అనుకోండి, రాజకీయ పార్టీలు అనుకుందాం.
నేను కళ్యాణ్ గారు ఏమన్నా ప్రజల్లో ఒక అభిప్రాయం తీసుకెళ్లారు, రాజకీయ పార్టీలు అనుకోండి, మీ ప్రత్యర్థులు అనుకోండి. రైట్,
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, రీసెంట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎందుకు ప్రజలు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తున్నారు? ఉదాహరణకి విక్రమ్ సింహపురి యూనివర్సిటీ వాళ్ళు చూసుకుందాం. రెండు వేల ఎనిమిదిలో హడావిడిగా పదవిలోకి రాగానే ఆరు యూనివర్సిటీలు సంతకాలు జరిగితే అందులో పుట్టుకొచ్చినటువంటి ఒక అత్యద్భుతమైన university Vikram Simhapuri university. G O number ఎనభై తొమ్మిదికి ఏ రకమైనటువంటి చట్టబద్ధత లేదు, కారణం లేకుండా జారీ చేశారు. ఎక్కడెక్కడైతే పెట్టమని చెప్పారో అసలు అక్కడ యూనివర్సిటీ పెట్టాల్సినటువంటి స్కోప్ కానీ, సిచ్యువేషన్ కానీ, ఎడ్యుకేషనల్ డిమాండ్ కానీ లేదు అని ఆ రోజు విద్యా సంఘాల నేతలు కూడా తిరగబడ్డప్పటికీ ఏయ్ అని ఆపి ఆ సంస్థలు స్టార్ట్ చేసి రెంటల్ బిల్డింగ్స్ తీసుకుని ఎనా ఎనభై ఎకరాలు, ఎనభై తొమ్మిది ఎకరాలు, తొంభై ఎకరాలు, తొంభై మూడు ఎకరాలు ఎడా పెడా ఈ చేతికి ఆ చేతికి ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత కూడా ఈ విక్రమసింహపురి యూనివర్సిటీ లాంటి వాటిలో ఏం జరిగింది? జి రాజారామిరెడ్డి లాంటి ఒక వైస్ ఛాన్సలర్ని పెట్టడం, ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వాల యొక్క మద్దతు తీసుకోవడం, ఎడాపెడా విద్యార్హతలు లేకుండా నాన్ టీచింగ్ స్టాఫ్ని అయితే టీచింగ్ స్టాఫ్ని అయితే యూజీసీ స్కేల్స్ ప్రకారం ఏవైతే అర్హతలు ఉండాలో అందులో పట్టుమని పది అర్హతలు కూడా మ్యాచ్ అవని వాళ్ళు కూడా తీసుకోవడం, అది పెద్ద దుమారం జరగడం జరిగింది. పోనీ అదేదో అంతర్గతంగా నియామకాల మీద జరుగుతుంది కదా అనుకునే టైంలో పిహెచ్డి స్కాలర్స్ విషయంలో, స్కాలర్షిప్ విషయాల్లో కూడా, పిహెచ్డి ఫెలోషిప్ విషయాల్లో కూడా అవకతవకలు జరుగుతున్నాయని రెండు వేల పద్నాలుగులో స్టూడెంట్ అదే యూనివర్సిటీ బిల్డింగ్ ఎక్కి ఆత్మహత్యాయత్నం చేశాడు. చేసినప్పుడు అసలు ఏం జరుగుతుందని లోకాయుక్తకి దీన్ని పంపించడం, దాని మీద పరిశీలన జరగడం, ఇమీడియట్గా టీడీపీ ప్రభుత్వం పవర్లోకి రాగానే ఇమీడియట్ అక్కడ ఏం జరుగుతుందో నియామకాలు అపాయింట్మెంట్స్ అయితే ముందు ఆపండి అని చెప్పడం, తద్వారా రకరకాల ఆస్పెక్ట్లు జరగడం. ఇప్పటికా యూనివర్సిటీకి మనం వెళ్ళాలంటే మనం మా కుర్రోళ్ళు పోయొచ్చారు. అదొక అడవిలోంచి తెలుగు సినిమా, ఇంగ్లీష్ సినిమా హారర్లో చూపించినట్టు వెళ్ళాలి తప్ప దానికి ఒక రకమైనటువంటి నిర్దిష్టమైన రోడ్డు లేదు. ఆ రోడ్డు నిర్మాణాలు చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం రకరకాలు జరిగింది. ఇక్కడ ఇలాంటి సందర్భంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో అవకతవకలతో నిర్మించబడ్డటువంటి మహా అద్భుతమైనటువంటి యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇది మీ నాన్నగారు హయాంలో జరిగిన అన్యాయం మొరబెట్టుకోలేరు కదా. అందుకని ఇలాంటి ఆస్పెక్ట్స్ మనం ఏది తీసుకున్నా, ఒక ఉద్దాన సమస్య తీసుకుంటే సార్ మీ నాన్నగారు ప్రభుత్వంలో రెండు సార్లు అప్పుడున్న ఎగ్జిస్టింగ్ మినిస్టర్లు ప్రజాప్రతినిధులతో పాటు మీ దగ్గరికి ఉద్యమం కింద వస్తే మీరు దాని గురించి పరిశీలిస్తాను, ఒక డయాలసిస్ సెంటర్ పెట్టిస్తాను అన్నారు. అక్కడ ఉన్న జనాభా వర్సెస్ మీ నిర్ణయం మ్యాచ్ అవ్వలేదు. రివర్స్ ఆస్మాసిస్ ట్రీట్మెంట్ ప్లాన్ పెట్టించారు, అది కొంతమేరకు సక్సెస్ అవుతుంటే ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ ని పోనీ రెప్లికేట్ చేసి మిగతా ప్రదేశాలు కూడా పెట్టించమంటే ఓట్లు వర్సెస్ కోట్లు పెట్టాల్సిన మ్యాచింగ్ కుదరలేదని మీరు ఆగిపోయారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళగలుగుతారా? మీరు గమనిస్తే ఇక్కడ ఇక్కడ ఏ ఇష్యూలకైనా గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం దగ్గరికి ఆల్రెడీ వెళ్ళి ఏమీ జరగక ఫెయిల్ అయినటువంటి అంశాలే చాలా వరకు మిగిలినాయి. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరకు తీసుకెళ్లాలంటే ఇందాక అనాలి అనలిస్ట్ మన రాజుగారు చెప్పినట్టు ఓ క్రెడిబిలిటీ ఉన్న పర్సనాలిటీ కావాలి కాబట్టి, ఒక నమ్మక సఖ్యమైనటువంటి పర్సనాలిటీ కావాలి కాబట్టి వెళ్తే దాన్ని ఆపర్చునిటీ కింద తీసుకుని ఆపర్చునిస్టిక్ పాలిటిక్స్ చేస్తారేమో అనేటువంటి భయానికి అతీతమైన పర్సనాలిటీ కావాలి కాబట్టి ఆ ఎంబాడిమెంట్ ఆఫ్ ట్రస్ట్, ఆ embodiment of clarity, credibility Pawan Kalyan గారిలో ఉన్నది కాబట్టి జనాలు అప్రోచ్ అవుతున్నారు. ఇందులో మేము యాడప్ చేసిందో ఆయన హీరో వర్షిప్ ని పెంచిందో ఏం లేదు. What ever he's, ఇంకా ఆయన డెఫినేషన్ కంటే మేము తక్కువే చెప్పుకుంటూ వచ్చాం.
ఇది ప్రజలు నమ్మాలి. ఇక్కడ ఏదో నేను ఒకదంపుడిగా మీడియా ముఖంగా చెప్పేస్తే సరిపోదు. కళ్యాణ్ దిలీప్ చెప్తున్న మాటలు ఇది నిజం కాబోలు అని ప్రజలు నమ్మితే ఆలోచన చేసుకుంటేనే నేను చెప్పింది నమ్ముతారు.
రైట్, అన్ని అంశాలు కూడా అలానే ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ బాట పడుతున్నారా ప్రజలందరూ కూడా?
హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఇది పోలవరం కానీ, ఇప్పుడు అమరావతి భూ నిర్వాసితులకు కానీ, ఆ తర్వాత ఉద్దానం కానీ,
నాయకుడిని పోలవరం పోలవరం ఎవరి టైంలో స్టార్ట్ అయిందో, ఏ జీవోలు జారీ చేయబడ్డాయో, నిర్వాసితులకు అప్పుడు ఇస్తున్న ప్యాకేజీలు ఏంటో, తదుపరి ఏం జరిగిందో ప్రజలు ఆల్రెడీ ఇరు ప్రభుత్వాల్లో ముందు ఆ ప్రభుత్వాన్ని కన్సిడర్ చేసి అప్పుడే ఏమీ జరగదు, వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్తే ఏం జరుగుతున్నటువంటి ధోరణి అయితే ఉంటది కదా. ఒకవేళ వెళ్ళి నేను ఏం చేస్తారు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, దీన్ని ప్రభుత్వం పరిశీలించాలని చెప్పి చెప్తారు. చెప్పినటువంటి పర్సన్ని, చెప్పినటువంటి మాటని అవతల వాళ్ళు కన్సిడర్ చేసేటువంటి విధానం ఉన్నదా?
పవన్ కళ్యాణ్ గారు మీ మీ నాయకుడు
ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సిందంటే కన్సిడర్ చేసే విధానం ఉన్నదా?
కళ్యాణ్ గారు,
రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించేటువంటి దిశ ఎట్లా ఉంటది? ఈ సమస్య ఉన్నదంటే మా నోటీసుకి తీసుకురండి, మనం ఖచ్చితంగా ఖండిద్దాం అంటారు.
సిఎస్ రావు గారు, ఇప్పుడు కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే వాళ్ళ నాయకుడిని పొగుడుకోవాలనుకుంటే మీ ఇష్టం,
పొగ
ఒక రీజన్ చెప్తున్నారు.
ఎంతైనా పొగుడుకోండి.
ఇక్కడ ఇక్కడ ఎక్కడ పొగడతలేదు సార్, ఇక్కడ ఎక్కడా పొగడతలేదు.
కానీ మీ మీ నాయకుడు ఎప్పుడో ఆరు నెలలకు సంవత్సరానికి బయటకు వచ్చి ప్రజా సమస్యల మీద ఏ విధంగా పోరాడుతున్నారు అనేది ప్రజలకు
నిత్యం జనాల్లో ఉంటున్నారు కదా, మరి జనం మీ దానికి ఎందుకు రావట్లేదు?
ఇది మరీ ఇది మరీ అన్యాయం.
నిత్యం బస్సు కూగులా వెళ్ళి మీరు వెళ్ళి మీరు నుదుట్ల మీద బొక్కల మీద ముద్దులైతే పెడుతున్నారా?
ఇది ఆరు నెలలకు ఒక షూటింగ్ చేసుకొని వచ్చి ఎప్పుడో బయటకు వచ్చి లేకపోతే ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి ఏదో సి కళ్యాణ్ గారు ఊరికే మీ నాయకుడి గురించి పొగడాలనుకుంటే పొగుడుకోండి.
మరి మీ దగ్గరికి ఎందుకు రావట్లేదండి? ఎందుకు వచ్చింది సార్? జనం కావాల్సింది మనం నిత్యం అలా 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 తప్పుగా అలా కాదు, ఇందులో వేరే రకంగా కాదు, వేరే వేరే క్రెడిబిలిటీ జనం డిసైడ్ చేశారు అని చెప్తున్నా సార్.
ప్రజలకు తెలుసు ఎవరి క్రెడిబిలిటీ ఎంత అనేది ప్రజలకు తెలుసు. సి ఈ రోజు ఈ రోజు ఏదో ఏదో స్టూడెంట్స్ వచ్చినారని చెప్పేసి మీరు ఏదో మీరు
మనం గమనించాల్సింది ఏంటంటే ఇవాళ ఏదో స్టూడెంట్స్ కాదు సార్, యూనివర్సిటీ స్టూడెంట్స్ వచ్చినారు, ఏదో ఉద్దానం కాదు సార్ ఉద్దానం వాళ్ళు వచ్చినారు, ఏదో రైతులు కాదు సార్ రైతులు వచ్చినారు, ఏదో సమస్యలు కాదు సమస్యలు ఉన్న వాళ్ళు వచ్చినారు.
మా నాయకుడు కనిగిరి కనిగిరి ఇదే డయాలసిస్ ఇష్యూ, కిడ్నీ ఇష్యూస్ మీద కనిగిరికి వెళ్తే రాత్రికి రాత్రి కామినేని శ్రీనివాస్ గారు ఢిల్లీకి వెళ్ళి డయాలసిస్ శాంక్షన్ చేసిన పరిస్థితి. ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా కనిగిరికి ప్రకాశం జిల్లా కనిగిరి గురించి మాట్లాడుతున్న ఉద్దానం గురించి కాదు.
ఎవరు మీ మీ వాళ్ళు వెళ్తేనా సార్? డేట్లు మర్చిపోతున్నట్టున్నారు. అంతగా నాలుగు రోజుల ముందే పవన్ కళ్యాణ్ గారు వెళ్తాను, నాలుగు రోజుల ముందే జగన్మోహన్ రెడ్డి గారు విజయనగరం పర్యటన పెట్టుకున్నారు. ఆ పక్కన ఉద్దానంకి వెళ్ళలేకపోయినారు.
ఉద్దానం కాదు, ప్రకాశం జిల్లా చెప్తున్నారు, ప్రకాశం జిల్లా చెప్తున్నారు.
నేను మాట్లాడేది ప్రకాశం జిల్లా కనిగిరికి మా నాయకుడు వెళ్ళి వచ్చిన తర్వాత dialysis centre over night.
అది ఆల్రెడీ డిసైడెడ్ సార్, అది అది TDP already Decided, అది ఆ పూట అది ఆ పూట డిసైడెడ్. అది నేను డేట్లు కూడా చెప్తాను నేను సార్.
సిసి మీ మీ నాయకుని గురించి మాట్లాడితే మాట్లాడండి, కానీ మీ నాయకుడు ఆరు నెలలకు ఆరు నెలలకు ఒకసారి బయటికి వచ్చి ఏదో ఊరికి చేతులు ఊపి లేకపోతే ఎవరినో పిలిపించుకొని మాట్లాడడం అది పెద్ద గొప్ప అనుకుంటే మేము చేయగలిగేది ఏం లేదు.
గమనించాల్సింది ఏంటంటే నేను నేను అదే చెప్తానండి సరే అండి. లే ఓదార్పు యాత్రలే గొప్ప, నేను ఒప్పుకున్నాగా ఓదార్పు యాత్రలే గొప్ప, శవయాత్రలే
మా మా ఒక ఒక ఒకవేళ
కళ్యాణ్ గారు ఇప్పుడు
గొప్ప. కానీ నేనేమంటా అంటే సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కంక్లూడ్కి వస్తా.
మా సిసి ప్రజలు ప్రజలు ఇక్కడికి రావాల్సిన పని మా నాయకుడే ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు.
సార్ కంక్లూజన్ చేస్తున్నా నేను ఒకటి. మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే ప్రజలు కోరుకునేటువంటి పరిస్థితి సార్ ఇక్కడే కాదు సార్, మన మన ఆంధ్రప్రదేశ్ కాదు, మన ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, భారతదేశం మొత్తం కాదు, ఖండాలు దాటితే అదే చెప్తాను.
అది అది గమనించాలి మీరు. మేము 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 ప్రజల్ని పిలిపించుకోవాల్సిన అవసరం మాకు లేదు. మేమే ప్రజల దగ్గరికి వెళ్తాం. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్తాం.
ఆ సమస్యలు ఏంటంటే ఆపర్చునిటీ పాలిటిక్స్ కూడా వివరంగా చెప్తాను నేను సార్.
ఎక్కడ ప్రజలు ఎక్కడ కష్టం ఎక్కడ కష్టాలు ఉన్నాయో అక్కడికి వెళ్తాం మేము.
మనం గమనించాల్సి మన మనం
ఒక పాయింట్ కళ్యాణ్ గారు,
కష్టాల్లో ఉన్న ప్రజల్ని
గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే
ఒక్క నిమిషం వస్తాను,
హైదరాబాద్కు పిలుచుకోవడం కాదు.
కళ్యాణ్
సార్ సార్ రెడ్డి గారు ఒక్క
ఒక్క నిమిషం వస్తా వస్తాను.
గారు ఒక
నిమిషం, ఒక్క నిమిషం
కళ్యాణ్
ఒక్క పాయింట్
నేను
గారు,
ఉండండి, ఒక్క
చెప్పండి చెప్పండి
కష్టాల్లో ఉన్న ప్రజల్ని
ఇప్పుడు ఎందుకంటే
చెప్పండి.
కష్టాల్లో ఉన్న ప్రజల్ని హైదరాబాద్కు పిలుచుకోవడం కాదు.
మధుసూదన్ రెడ్డి గారు ఒక్క ఉండు నాగా
కాదు, ఒక రీజన్ చెప్తున్నారు.
మనం ఎక్కడ ప్రజలు ఎక్కడ కష్టాలు ఉన్నాయో
పవన్
నేను
అక్కడికి వెళ్ళాలి.
కళ్యాణ్ వైపు ఎందుకు ప్రజలు
వాళ్ళకి భరోసా
మళ్ళీ జంటగా
వస్తున్నారంటే రీజన్ చెప్తున్నారు.
ఇవ్వాలి, వాళ్ళ.
పవన్
వాళ్ళకు మనోధైర్యం ఇవ్వాలి.
చెప్పండి. బాగుంటుంది.
కానీ
ఇప్పుడు పులివెందుల దాదాపు ముప్పై నలభై సంవత్సరాలకు వాళ్ళ చేతుల్లో ఉంది కదండి, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ.
ఇప్పటి ఇప్పటికి కూడా
ఇప్పటికీ కనీసము అక్కడ ఇరవై వేల ఎకరాల చీనీ చెట్లు ఎండిపోతా ఉంటే రైతులకు ఒక్క లేఖ రాలేకపోయినావే నువ్వు కనీసం.
దాని మీద దాని మీద ఇన్పుట్ సబ్సిడీ మీద కానీ ప్రతి
ఉండు, అదే అదే ఇప్పుడు జగన్, ఇప్పుడు నేను అనేది పవన్ కళ్యాణ్ కానీ ఈవెన్ కమ్యూనిస్టులు కూడా కమ్యూనిటీ రెండు మూడు ఎగ్జాంపుల్స్ సాల్వ్ అయినాయి.
ఇంతవరకు
అదే విధంగా నీ సొంత నియోజకవర్గంలో రైతుల కోసం ఏదైతే ఉందో కనీసం నువ్వు ఒక్క
నీ నువ్వు నువ్వు మిత్ర మిత్రపక్షం కాబట్టి
రాజశేఖర రెడ్డి అప్పుడు ఎన్ని ఇవాళ విక్రమపూర్ విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి ఉద్దానం నుంచి ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది చూశారు.
సుబ్బారావు గారు బెస్ట్ ఎగ్జాంపుల్.
ఆ సమస్యల మీద జగన్మోహన్ రెడ్డికి వినతి పత్రం ఇస్తే న్యాయం జరగదనే ఉద్దేశంతో ఇటువైపు వస్తున్నారని చెప్తున్నారు. కంక్లూడ్ చేస్తారు. యా
సార్ నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు చాలా క్లియర్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, రాజ్యం అని చెప్పి మన వెనకాల పడక్కల్లా. నువ్వు ముందు రాజు అయ్యే లక్షణాలు ఉంటే రాజ్యం నిన్నే వరిస్తుంది. రాజు అయ్యే లక్షణాలు నువ్వు పొసెస్ చేయడం అంటే నువ్వు ధనం వెనకాల పరిగెడతామో రాజ్యాధికారం వెనకాల పరిగెడతామో కాదు. ప్రజలకి నేనున్నాననే భరోసా కల్పించడంలో నువ్వు ఏ మాధ్యమం ద్వారా కల్పించినా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకుంటారు. నేను ఇంతకుముందు చాలా డిబేట్లో చెప్పిన, ఇందాక నేను చెప్పినట్టు ఆరు నెలలకు ఒకసారి వచ్చి ట్విట్టర్లో ట్వీట్లు కొట్టడం కాదు సార్. ఇంతకుముందు మాధ్యమాల్లో పోస్టర్లు వేసేవారు, ఇంతకుముందు కరపత్రాలు పంచేవారు. ఇప్పుడు ఫేస్బుక్లోను ట్విట్టర్లోనూ నేతలు స్పందించవచ్చు. అది ప్రపంచ దేశాల్లో అమెరికన్ ప్రెసిడెంట్ లాంటివి కూడా చేస్తున్నది. ప్రజలు దేన్ని ఫాలో అవుతున్నారో ఆ మాధ్యమం ద్వారా జనానికి దగ్గర అవడం బూత్ అయితే కాదు. పవన్ కళ్యాణ్ గారు కొన్ని అడ్వాంటేజ్ ఏంటి, ఆ ఎడ్జ్ ఏంటి అంటే, ఆయన భయంకరమైనటువంటి పొలిటికల్ ఫ్యామిలీ నుంచి రాలా. రాజ్యాధికారం చేజిక్కించుకోవడానికి ఫ్యాక్షన్ హత్యలు చేసిన దాఖలాలు లేవు. రాజ్యాధికారం చేజిక్కించుకోవడానికి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు క్విడ్ ప్రోకోలు ఆయన తీసుకొచ్చి పెట్టుకున్నటువంటి జాబితాలు లేవు. ఆయనకి సింగపూర్లో హోటల్ లేవు, భారతదేశంలో లేవు. ఉన్నదాలు ఏమన్నా అంటే మా అధినాయకుడికి ఆ సినిమాలు చేసుకుని వచ్చిన డబ్బులు తప్ప ఆయనకి వేరే రకమైనటువంటి ఆదాయపు వనరులు లేవనేటువంటి సంగతి ప్రజలు తెలుసు.
రైట్, రెండు రీజన్స్ చెప్పారు రెండు రీజన్స్ చెప్పారు.
అలాంటి డబ్బులు లేవు.
కేవలం ఆంధ్రప్రదేశ్ వరకు ఎందుకు పరిమితం అవుతున్నారు, తెలంగాణ సమస్యల మీద ఎందుకు స్పందించలేదు, తెలంగాణ ప్రజలు మీ దగ్గరికి ఎందుకు రావట్లేదు, అంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వైపు.
ఎస్, నేను అదే చెప్తున్నాను. తెలంగాణ సమస్యల మీద మాకు లేదు భలే ఉన్నా సార్. తెల తెలంగాణ ప్రజల సమస్యల మీద మేము స్పందించట్లేదనో, తెలంగాణ ప్రజల మీద మాకు ఏ రకమైనటువంటి బాధ్యత లేదనో అనుకుంటే మొట్టమొదట మీరు గమనించాల్సింది, మా పార్టీ పెట్టినప్పుడు గౌరవనీయులు శంకర్ గౌడ్ గారును, మహీధర్ రెడ్డి అన్న గారును తెలంగాణ ప్రతినిధుల కింద వాళ్ళని ప్రకటించడం, మనకి ఇక్కడ భవంతులు కూలిపోతే రోజు మొత్తం కూడా కేటీఆర్ గారితో పాటు మా పార్టీ సభ్యులు అక్కడ కూర్చోవడం, మేము తెలంగాణ సమస్యల మీద స్పందించడం, తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలు కూడా మా పార్టీ ఆఫీసు దృష్టికి రావడం. కాకపోతే తెలంగాణలో వాళ్ళు మనం మౌలికంగా తీసుకుంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కొంతమేరకు సక్సెస్ఫుల్ గానే రన్ చేసుకుంటా పోతున్నది. అంశాలు ఏవి మీడియా సైతం పెనట్రేట్ అయి ఫోకస్ చేసేటువంటి అంశాలు ఒకటి రెండు అంశాలు మనకి ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి అయితేనే, చేనేత కార్మికుల్లో ఆయన త్రిసభ్య కమిటీ వేస్తాను, త్రిముఖంగా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు రావాలనేటువంటి అంశం అయితేనే, ఇంకా రకరకాలు వాళ్ళకి మహిళా నేతలు లేరనేటువంటి అంశం అయితేనే, కొన్ని కొన్ని వన్ టు టెన్ పాయింట్స్ తప్ప నేను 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 చెప్తున్నాను సార్,
అవునా, ఇక్కడ కూడా భూ నిర్వాసన సమస్య ఉంది కదా, నిన్నగాక మొన్న నిరుద్యోగ ర్యాలీ జరిగింది కదా.
నేను చెప్తున్నాను నిరుద్యోగ ర్యాలీ గురించి
పవన్ కళ్యాణ్ వారికి ఇందాక రీజన్ చెప్పారు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మారుమూల గ్రామం నుంచి నెల్లూరు జిల్లా నుంచి కూడా ఇవాళ వస్తున్నారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ దగ్గరికి.
ఇక్కడ క్రెడిబిలిటీ ఉన్నది సార్. ఇక్కడ కేసీ ఇక్కడ కేసీఆర్ మీదో, కేటీఆర్ మీదో, కవిత మీదో, హరీష్ రావు అన్న మీదో, వీళ్ళ మీద క్రెడిబిలిటీ జనాలకు ఉన్నది కాబట్టి వీళ్ళు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవడం కంటే వీళ్ళ దగ్గరికి వెళ్తే సమస్యలు సాల్వ్ అవుతాయనేటువంటి దూరంలో ఉండొచ్చు.
ఇక్కడ ఎందుకు రావట్లేదు ప్రజలు అంటున్నా.
నిన్న కాక మొన్నటి దాకా వాళ్ళు మా గురించే పోరాడినారు కదా.
సో అక్కడ చంద్ర అక్కడ ఒక అక్కడ ఒక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ వరకు ఎందుకు వస్తున్నారు ప్రజలు అన్నట్టు, అక్కడ చంద్రబాబు నాయుడుకి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికి క్రెడిబిలిటీ లేనందువల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ వైపు వస్తున్నారా ప్రజలు?
There is loss, there is loss and leak of credibility which is evidently explainable and can be watched. మన కళ్ళెదురకుండా చూడొచ్చు. There is a leak in credibility.
ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ కళ్యాణ్ గారు, క్రెడిబిలిటీ జగన్మోహన్ రెడ్డికి లేనందువల్ల పవన్ కళ్యాణ్ వైపు వస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఇద్దరి మీద క్రెడిబిలిటీ లేనందువల్ల మీ వైపు వస్తున్నారా?
Chandrababu Naidu గారు చంద్రబాబు నాయుడు గారిని మనం ఇక్కడ ఎందుకు జీరో డౌన్ చేయకూడదు అంటే క్రెడిబిలిటీ ఉన్నదని ప్రజలు నమ్మారు కాబట్టి అతను తీసుకెళ్లి చీఫ్ మినిస్టర్ కింద కూర్చోబెట్టినారు.
అది అది మూడు అది మూడు మూడు సంవత్సరాల కిందట కళ్యాణ్ గారు.
కూర్చోబెట్టిన తర్వాత కూర్చోబెట్టిన తర్వాత మనం ఎవరి మీద ఒర్రినా ఎవరి మీద ఏం చేసినా ప్రజా సమస్యల సమస్యలు మనం సాల్వ్ చేసుకోవడానికి చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి కదండి.
అది ఈ ఈ రోజు ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది, ఈ రోజు ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి ఆలోచించండి.
మన చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి.
ఆ రోజు సుమారు ఆరు వందల హామీలు ఆచరణ సాధ్యం కాని హామీ.
ప్రభుత్వం మీద దండయాత్ర చేసేస్తే మనకి చిత్తశుద్ధి లేదు. మన ఆపర్చునిస్టిక్ పాలిటిక్స్.